ఇప్పుడు పది సంవత్సరాల్లో ఏమైనా పనులు అయినాయా? కాలే. మరి మనమేమో రేపు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత తప్పనిసరిగా చదువుకున్న పిల్లలకు ఒక లక్ష ఉద్యోగాలు ఇద్దాం, ఒక ఏడాది లోపల ఉద్యోగాలు. అదేవిధంగా ఇల్లు లేక బాధపడుతున్న వాళ్లకు సొంత ప్లాట్లుంటే ఒక్కొక్క ఇల్లుకు ఐదు లక్షలు ఇద్దాం. గతంలో ఇచ్చినాం మీ ఊర్లో, ఇప్పుడు కూడా ఇద్దాం. అదేవిధంగా మరి ఉపాధి హామీ పనికి పోతా ఉన్నాం. మీకు నాలుగు నెలల నుంచి పైసలు వస్తలేవు. వస్తున్నాయా? వస్తలేవు. ఎప్పుడు వస్తలేవు కాబట్టి ఇంతకు ముందు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది పది రోజుల పైసలు వస్తుంటాయి. ఇప్పుడు అట్లనే ఇద్దాం, ఎనిమిది పది రోజుల పైసలు ఇద్దాం. మన ప్రభుత్వం వచ్చినాక ఏమి మనం చిన్న వాళ్ళం కాబట్టి భూములు లేవు, మనం పనికిపోతా ఉన్నాం. పైసలు గింతే ఉండే, ఇప్పుడు ఇన్ని పైసలు అయినాయి. అయినాయి. మన ఉప్పులు పప్పులు నూనెలు ధరలు, పెట్రోలు డీజిల్ అన్ని ధరలు పెంచేసి మన పిల్లలకు నౌకర్లు ఇవ్వకుండా, మనకు పని చూపించకుండా ధరలు పెంచిందే దాంట్లోకి ఇస్తున్నాము.
షాది కళ్యాణ లక్ష్మి లగ్గాలు చేసుకున్న వాళ్లకు లక్ష అరవై వేలు. ఎంత? లక్ష అరవై వేలు. ఒక లక్ష తులం బంగారం. ఇప్పుడు ఎంత ఉన్నది బంగారం? అదొకటి. షాదీ ముబారక్ వాళ్ళకు కూడా లక్ష అరవై వేలు, ఏక్ లాక్ సాట్ హజార్. ఈ రైతులకు వచ్చినాక వాళ్లకు రైతు బంధు కాకుండా ఇప్పుడు మనం రైతు భరోసా అని పేరు పెట్టినాం. అంటే రైతులకు భరోసా ఇస్తున్నాం, నువ్వు వ్యవసాయం చేయరా బాబు, మీతో ఉంటుంది గవర్నమెంట్ అని. దాన్ని పదిహేను వేలు చేసినాం ఏడాదికి. ఎంత? ఎకరంకు, ఎకరానికి లోను మాఫ్ అయిందా? వ్యవసాయం లోను ఇంకోసారి వేసినాక మాఫ్ చేస్తారేమో వెయ్యరు మరి వేస్తారా? చూడు. అయితే రెండు లక్షల వరకు లోను మాఫీ చేద్దాం. చేసుకుంటూ మీరందరూ మంచిగా ఉంటే రైతులు, మేమందరం మా అన్ని దుకాణాలు నడుస్తాయి, మా వ్యాపారాలు నడుస్తాయి అన్ని. చాయ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని హోటళ్ళు, మంగళ షాపు, బట్టల షాపు, కళ్ళు షాపు, ఇంకా విసికి బంద్ చేయను బాపు, ఈ షాపులన్నీ నడుపుదాం. దానికి కుంటాలకు బోనస్గా మీకు ఈ పుణ్యాత్ములు వచ్చినాక మందు సంచుల ధరలు బాగా పెరిగినాయి కదా, బాగా మందు సంచులు పెరిగినాయని డబుల్ చేసిండ్రు కొన్ని. యూరియా, బీజీబీ, సటవీస్ సటవీస్, పాస్పోర్ట్, ఈ మందు సంచులు అన్నీ పెరిగినాయి కాబట్టి తప్పనిసరిగా అవి దృష్టిలో పెట్టుకొని మీరు పండించిన పంటకు కుంటాలకు ఐదు వందల రూపాయలు ఎక్కిద్దాం ఎకరంకు. కాబట్టి ఇవన్నీ వస్తాయి. ఎప్పుడే కారుకేస్తున్నా, పువ్వుకేస్తున్నా, చేతికేస్తారా? చూపించండి. చేతికి ఇంకోసారి చూస్తారా? చూడరా? సరే, చూడకుండా తప్పనిసరిగా చేద్దాం, ఇల్లు కట్టిద్దాం, మన పిల్లలకు నౌకర్లు ఇద్దాం. మనందరికీ ఐదు వేలు, ఐదు లక్షలు, ఎస్సీలకేమో ఆరు లక్షలు, ఎస్సీలకు ఎస్టీలకు, లంబడి వాళ్లకు ఎస్సీలకు ఆరు లక్షలు, ఒక లక్ష రూపాయలు ఎక్క. భూములు ఉండేవి కాబట్టి వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఎక్కిస్తున్నాం. ఇది మనం చెప్పేది. దయచేసి మీరందరూ ఆడోళ్ళకేమో ఈ ధరలు పెరిగినాయి, అన్ని పైసలు అన్నీ అయిపోతూ ఉన్నాయి. మొగలు ఇచ్చిన పైసలు సరిపోతలేవు, ధరలు పెంచుట్లేవు పుణ్యాత్ములు. ఏమరా బాబు అంతేనా? అంతే, పెరిగినాయి కాబట్టి ఇప్పుడు నిజామాబాద్ బోధన్ ఇంకెటన్నా ఉన్నాయి పోతందుకు ఆడోళ్ళకి అందరికీ బస్సులు టికెట్ లేదు, ఫ్రీ. ఎటన్నా ఉంది లేదు, ఈడికి లేదు. మనం బస్సులు చాలు చేసుకుందాం. ఇవన్నీ చెప్పినాం వస్తున్నాయి కదా. ఎంత? మూడు వేలు. చల్లవేడి మిషన్ పెట్టినావే పండుకోతుంది మా వచ్చే చల్లగా లేదా? ఏందో నిద్ర. మూడు వేలు కూడా కొందరికి ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి మీ అందరికీ రెండు వందల యూనిట్ల వరకు ఒక రూపాయి కరెంటు బిల్లు కట్టే అవసరం లేదు, కరెంటు ఫ్రీ.
ఈ పది సంవత్సరాల్లో టిఆర్ఎస్ బీజేపీ మాటలే చెప్పింది, ఏమి చేయలేదన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున మహిళలు కూడా వచ్చి చేయనందుకు, అదేవిధంగా యువకులు, ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు అందరూ చేయనందుకు వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ నుంచి స్వాగతం, మీ ద్వారా స్వాగతం చెప్తూ, తప్పనిసరిగా ఇక్కడ ఈ దరిద్రం గవర్నమెంట్లో కనీసం తానాకలకు కుర్నాపల్లికి బస్సు కూడా వస్తలేదని బాధపడతా ఉన్నారు. ఇక్కడ సబ్ స్టేషన్ లేదని బాధపడతా ఉన్నారు. తప్పనిసరిగా అది రెండు చేపిద్దాం, ఈ రెండు చేపించు. అదేవిధంగా ధరణి పెట్టి ఆ ధరణి కూడా ప్రజలకు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ఆ ధరణితో ఇబ్బంది పడే వాళ్ళని అన్ని తొలగించుకుంటూ ధరణే తీసేయాలని మన ఆలోచనలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మీ రైతులకు, మన రైతులకు ఏదైతే సమస్యలు అనిపిస్తూ ఉన్నాయో ఆ సమస్యలన్నీ మీకు అనుకూలంగా ప్రొవిజన్ బట్టి మనం దాంట్లో సాల్వ్ చేసుకుందామని చెప్తూ, అదేవిధంగా మీరు పది సంవత్సరాలు చూసా ఎక్కడ ఏం డెవలప్మెంట్ లేదు, ఏం లేదు కాబట్టి ఇటువంటి వాళ్ళని తప్పనిసరిగా ఇంకా ఎవరికైనా కానీ ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు చెప్పిన మాటలు చెయ్యకుంటే మీకు కూడా గిదే గతి పట్టు పడుతుంది కాబట్టి ఆ విధంగా మీరు ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్కు ఓట్లేస్తే తప్పనిసరిగా రేపు వచ్చే వాళ్ళు కూడా ఏదైతే చెప్పిండ్రో అవన్నీ చేయవలసిన దృష్టిలో పెట్టుకొని భయం దగ్గర పెట్టుకొని చేస్తారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు కూడా ఈ అడ్డగోలు పైసలు సంపాదించి అడ్డగోలు వ్యవస్థలు తిప్పుతా ఉన్నారు, దాన్ని అన్ని పక్కన పెట్టేసి అటువంటి డబ్బులను లొంగకుండా మైద మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడకుండా, ఇప్పుడు రెండు వేలు ఐదు వేలు ఇస్తారు, పదివేలు ఇస్తారు, కానీ ఒక మన పిల్లగాడికి ఒక జాబ్ వస్తే నెలకు మన ప- పిల్లలు కానీ, రైతుల భవిష్యత్తు కానీ, కార్మికులకు ఉండాలంటే ఒక పెద్ద ఎత్తున కాంగ్రెస్కి వస్తే తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెడతాం, ఇవన్నీ చేస్తాం.
S C cell mandal vice president Poshetti Pocharam village.